Hallelujah, hallelujah.
అలాగే ఈ యొక్క వాక్యం విని ప్రతిరోజు కూడా ఆ యొక్క విదేశాల్లో ఉన్న వారు కావచ్చు, స్వదేశంలో ఉన్న వారు కావచ్చు, కొద్దిమంది అయినా ఈరోజు దేవుడు మాతో మాట్లాడాడు అని వారు చెబుతున్న మాటను బట్టి ఎంతో ఆనందపడుతున్నాను, సంతోషపడుతున్నాను. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా దేవుని వాక్యాన్ని వినడానికి, ప్రార్థించడానికి, దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ఆ సమయాన్ని వ్యర్థం చేయకుండా, అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగం చేసుకోమని ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. రాత్రికాల సమయంలో మీరు ఏ టైం పడుకోండి, కానీ ఉదయాన్నే లేచి, ఉదయాన్నే లేచి, ఇంకా ఇప్పటికి చాలా మంది నిలుచుంటారు, ఇంకా మంచం మీద అటు ఇటు దొర్లుతూ ఉంటారు, సెల్ ఫోన్ చూస్తూ ఉంటారు, స్టేటస్ ఎవరు పెట్టారో చూస్తూ ఉంటారు, ఎవరు చాటింగ్ చేశారో చూస్తూ ఉంటారు, వారికి రిప్లై ఏమి ఇవ్వాలో రిప్లై ఇస్తూ ఉంటారు. క్రైస్తవులే. అలా కాదండి, మీరు దానికి సమయాన్ని ఇవ్వకండి. మొదటి సమయం ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. అప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు, అప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఒక వారం రోజులు నీ జీవితంలో ఎంత చేంజ్ వస్తుందో, ఎంత మార్పు వస్తుందో, నువ్వు చేసే ప్రతి పని ఎంత అభివృద్ధి పొందుతుందో. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి, అర్థం చేసుకోండి. మనం ఈ టైంలో కూడా ఇంకా మంచం మీద పడుకుని దొర్లుతున్నామంటే ఎంత దౌర్భాగ్యం బతుకు అర్థం చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఉదయకాలమునే లేచి దేవుణ్ణి ఆరాధించుకోవడం అనేది చాలా గొప్ప విషయం ప్రియమైన. అందుకే ఎక్కువజామునే లేచి ఆరాధించిన దావీదు గారు ప్రార్థన చేస్తారు, ఉదయకాలమునే నా ప్రార్థన ధూపం అనేది సన్నిధికి చేర్చుకుని ఆయన ప్రార్థన చేస్తాడండి. మనమెంత ప్రియ సహోదరి, ఇవి ఏమి కూడా డబ్బులు పెట్టి కొనవలసినవి కాదు. డబ్బుంటేనే పొద్దున్నే లేవగలండి, డబ్బుంటేనే పాట పాడగలండి, డబ్బుంటేనే ప్రార్థన చేయగలనండి, డబ్బుంటేనే వాక్యం వినగలనండి, డబ్బుంటేనే వాక్యం బోధించగలనండి. కాదండి, డబ్బు లేకపోయినా నువ్వు దేవుని పట్ల నీకున్న ఆసక్తిని బట్టి నువ్వు ఉదయాన్నే లేవగలవు, మందిరం దగ్గర నుండి మందిరానికి వెళ్ళగలవు, లేదంటే ఇంటికాడ కూర్చుని గదిలో కూర్చుని ప్రార్థన చేయగలవు, పాట పాడగలవు, వాక్యాన్ని వినగలవు. నా ప్రియ సహోదరి సహోదరులు, ఎంత గొప్ప అవకాశం దేవుడు మనకి ఇస్తున్నందుకు మరొక్కసారి ఆనందంతో సంతోషంతో ఈ మాటలు నేను తెలియజేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అయితే ఈరోజు కూడా మనం ఆసాపు గారి గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆయన భక్తిహీనులను చూసినప్పుడు 73 కీర్తనకు వచ్చేది. కీర్తన గ్రంథము 73 అధ్యాయము. మీరు ఆ యొక్క అధ్యాయానికి రాగలిగితే భక్తిహీనులను చూసి ఆయన మచ్చరపడుతున్నాడట.
భక్తిహీనుని చూస్తే ఆయనకి కోపం వస్తుందట. భక్తిహీనుని చూసి అనుకున్నాడట, నేను కూడా భక్తిపరుడుగా ఉండడం అవసరమా అనుకున్నాడట. మీ పాయింట్ అర్థమైందా? అందుకే మీరు భక్తిహీనులతో తిరగకూడదండి. వాళ్ళకి సహాయం ఇవ్వండి. వాళ్ళ ఆపదలో ఉంటే వారికి మీరు సహాయం చేయండి. వారి ఇబ్బందుల్లో ఉంటే పరామర్శించండి. వారు ఆకలితో ఉంటే అన్నం పెట్టండి. అన్నం పెట్టే కాడ భక్తిపరుడా, భక్తిహీనుడా, వాడు మనవాడా, మనవాడు కాదా, మన కులమా, పక్కోడు కులమా, మన మతమా, వేరే మతమా, ఇవేమీ ఉండవండి. దేవుడు అవేమీ చెప్పలేదు. ఆకలితో ఎవరుంటే వాళ్ళకి అన్నం పెట్టు, పెట్టే స్తోమత ఉంటే. అది నావాడా, పరాయివాడా, నా కులమా, వాడి కులమా, వేరే కులమా, ఇవేమీ కాదట. నువ్వు మనిషి, వాడు మనిషి. ఆకలేస్తుంది, నీ దగ్గరుంది, వాడికి పెట్టు. ఇదే దేవుని యొక్క మహాసంకల్పం ప్రియమైన దేవుని మాట. కాబట్టి ఈరోజు భక్తిహీనులను చూసి మనం కూడా ఒక్కొక్కసారి మన ఆలోచనలు కూడా మారిపోతున్నాయేమో. అరే, నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నాను, ఇంతగా వాక్యాన్ని వింటున్నాను, ఇంతగా నేను దేవుని పనికి సహకరిస్తున్నాను, కానీ నా స్థితి ఏంటి ఇలా ఉంది, నా బిడ్డల బ్రతికేంటి ఇలా ఉంది, నేను ఎప్పుడు అప్పులతో ఉంటున్నానేంటి, నేను ఎప్పుడు రోగాలతో ఉంటున్నానేంటి? అమ్మా, ఒక్కసారి ఆలోచించు నాయన, ఒక్కసారి నువ్వు ఆలోచించు. దేవుడు నిన్ను కాపాడుతున్నాడు, ఈ విషయం మర్చిపోకు. ఈ రోజు నువ్వు ఇలా ఉన్నావంటే దానికి కారణం దేవుడు. నువ్వు ఇంతలాగా ముందుకు వెళ్ళగలుగుతున్నావంటే కారణం దేవుడు. కాబట్టి భక్తిహీనుడు ఏదో బాగున్నాడని, భక్తిహీనుడికి ఏదో యాతన లేవని నువ్వు అనుకుంటున్నావు. వాడు ఎన్ని యాతనలు పడుతున్నాడో నీకేం తెలుసమ్మా నా సహోదరి సహోదరుడా? వాళ్ళ లోన ఎలా బాధపడుతున్నారో నీకేం తెలుసు? పైకి బాగున్నారు అని అనుకుంటున్నావు అంతే, కానీ ఎంత దుర్భర పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారో నీకు తెలియదండి. ఎందుకంటే వాళ్ళు చూసి మీరు మత్సరపడడం, ఎందుకంటే మీరు వాళ్ళు చూసి బాధపడడం అడుగుతున్నా. ఆసాపు గారు కూడా ఎందుకు రాశారంటే, ఇదిగో నేను ఇలా అనుకున్నాను, నాలో ఎవరు ఉండొద్దు అని మనకి ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు ఆసాపు గారు అక్కడ. లేదా ఆ మాట ఎందుకు రాయడు? అర్థం చేసుకోండి నా ప్రియ సహోదరి సహోదరులారా. భక్తిహీనులు చూసి మీరు ఎప్పుడు కూడా మచ్చరపడొద్దు, కోపపడొద్దు, వారిని మీరు నిందించొద్దు, వారి గురించి ప్రార్థన చేయండి. మరొకటి, భక్తిహీనులతో జోడి కట్టొద్దు. వాళ్ళు ఎక్కడికి వెళ్దామంటే అక్కడికి వెళ్ళిపోవద్దు. వాళ్ళు రెస్టారెంట్కి వస్తే వెళ్దామంటారు. నువ్వు ఒక క్రైస్తవుడు, నువ్వు ఒక క్రైస్తవురాలు. వాళ్ళు రక్షణ పొందలేదు, వాళ్ళు బాప్తిసం తీసుకోలేదు, అలాగే వాళ్ళు చెడ్డ వాళ్ళని అనట్లేదు. కానీ వాళ్ళు వెళ్ళే చోటలకి వాళ్ళు కూడా మీరు వెళ్ళి తిండి తినడానికి ఇష్టపడతారు. కానీ వాళ్ళు కూర్చోబెట్టి ఒక 10 నిమిషాలు వాక్యం చెప్తారా?
ఏమండి, సూటిగా మీ దగ్గరికి వెళ్ళిపోద్ది మాట. వాళ్ళు రెస్టారెంట్కి వెళ్దామంటే టైం రంగమని వెళ్ళిపోతారు కదా. బాప్తిసం తీసుకున్న నువ్వే, రక్షణ పొందుకున్న నీ గురించి నేను మాట్లాడుతున్నాను. మందిరానికి రావడానికి టైం ఉండదు, మందిరానికి గురించి ప్రార్థించుకోవడానికి టైం ఉండదు. ఎవరైనా పిలిస్తే సినిమాకి పోతారు, ఎవరైనా పిలిస్తే రెస్టారెంట్కి వెళ్ళిపోతారు, ఎవరైనా పిలిస్తే ఆ యొక్క తిరగడానికి పోతారు, ఎవరైనా పిలిస్తే అన్ని చుట్టూ తిరిగి వచ్చేస్తారు. మరి దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళరు? ఆ పెద్ద ఆనందం ఉండదని ఎక్కడ ఎవడు చెప్పాడు నీకు? దేవునిలో ఉన్న ఆనందం ఎక్కడ ఉండదు. దేవునిలో ఉన్న ఆ యొక్క సంతోషం ఎక్కడ ఉండదు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, అనుభవించండి ఆయన ఆనందాన్ని, సంతోషాన్ని. లోకంలో లేదు, రెస్టారెంట్లో లేదు, సినిమా హాల్లో లేదు, నువ్వు తిరుగుతావు అక్కడ ఆ తిరుగులో ఏమీ లేదు. ఈరోజు క్రైస్తవులు స్టేటస్ చూస్తుంటే సినిమా పాట పెడుతున్నారు, బాప్తీసం తీసుకున్న వాళ్ళు పెడుతున్నారు. నేను చూసా. బుద్ధులు ఎక్కడ మరి పని చేస్తుందా లేదా? నువ్వు క్రైస్తవుడువా కాదా? నువ్వు క్రైస్తవురాలువా కాదా? ఒకసారి అర్థం చేసుకోండి. ఉదయకాల సమయంలో ప్రతిరోజు హెచ్చరిక మాట నీకు వినబడుతున్న విను, మార్చుకో. పరలోకానికి వచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే ఉండదు. ఈ భూమి మీద నువ్వు సుఖాల గురించి చూసుకుంటున్నావేమో, ఆనందాల గురించి చూసుకుంటున్నావేమో, చాలా మంది చూస్తున్నావేమో. ఇదిగో వాళ్ళు చిక్క సినిమాకి వెళ్తున్నారు, మనం ఎందుకు వెళ్ళకపోతున్నాం, వెళ్ళిపోతే పోలే. వాళ్ళు ఎంచక్క అటు ఇటు తిరుగుతున్నారు, అక్కడికి వెళ్తున్నారు, ఇక్కడికి వెళ్తున్నారు, మనం కూడా పోవాలి కదా, పోవాలి. అవును, మరి మందిరానికి వెళ్ళలేమో. ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఏంటి ఇక్కడ ఆసాపు ఎందుకు ఈ మాటలు రాయించాడంటే, అరే నేను కాలు జారుకు సిద్ధమైన గా వెళ్ళిపోయాను, నేను కొంచెం తప్పిపోయింది. ఎందుకు తప్పిపోయింది? నువ్వు ఇలాంటి వాళ్ళు అందరూ చూశారు, భక్తిహీనులు చూశారు. భక్తిహీనులు చాలా బాగున్నారు, అయ్యా క్షేమంగా ఉన్నారు. వాళ్ళు సినిమాకి వెళ్తున్నారు, షికార్లకి వెళ్తున్నారు, రెస్టారెంట్కి వెళ్తున్నారు, వారికి ఏ ఆటలు లేవు, డబ్బు ఉంది కాబట్టి ధనాన్ని పోగేసుకుంటున్నారు. అందరూ వాళ్ళతో మాట్లాడుతున్నారు, అందరూ వాళ్ళ పక్షంలో చేరిపోయారు. అంటే కదా డబ్బున్న వాడి పక్షంలో చేరతారు కదా. ఆనాడు అదే ఉంది, ఈనాడు అదే ఉంది. వాడికి డబ్బు ఉందంటే చాలు, వాడు మా అన్నయ్య, మా అన్నయ్య తోపు, మా అన్నయ్య ఎంత గొప్పడు లేడు, డబ్బు ఉంది కాబట్ట.
ఒకసారి ఆలోచించండి. ఈ ఉదయకాల సమయంలో నీతో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. మీరు విదేశాల్లో ఉన్నా, స్వదేశంలో ఉన్నా, ఈ మాటలు మీరు సరి చేసుకోకపోతే దేవుడు ఉగ్రతకు పాత్రులైపోతారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు క్రైస్తవ్యానికి చాలా అవసరం, చాలా అవసరం. ఎందుకంటే నీకు దిక్సూచి దేవుడు ఒక్కడే. నువ్వు ఆయన వైపే చూడాలి, ఆయన చెప్పిన మాటే వినాలి. ఇక్కడ ఆసాపు గారు భక్తిహీనుని చూడడం మొదలెట్టాడట. చూసినప్పుడు ఆ భక్తిహీనులకున్న క్షేమం, భక్తిహీనులకున్న గర్వం, భక్తిహీనులు పోగేసుకుంటున్న ధనం అన్ని చూశాడట. అన్ని చూసి ఏమనుకున్నాడో తెలుసా? ఇప్పుడు రండి, 73వ కీర్తన 1 కానించి మీరు 12వ వచనం వరకు చదవండి. ఇప్పుడు 13వ వచనం చెప్తున్నాను. ఇవన్నీ జరిగిన తర్వాత, ఇవన్నీ చూసిన తర్వాత ఆయన ఏమనిపిస్తుంది, ఆయన మనసులో ఏ గలిబిలి వచ్చిందో చూద్దాం. 13వ వచనం, నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కుని నిర్మలుడై ఉండుట వ్యర్థమే. దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయము నాకు శిక్ష వచ్చుచున్నది. ఇలాగ ముచ్చటింతునని నేను అనుకొనిన యెడల. ఈ ఆలోచన చేసిందంటే ఎవరికి? ఆసాపు గారికి, భక్తి పరుడికి. నువ్వు భక్తి పరుడు, భక్తి పరుడు అని అనుకుంటున్నావు. సరిగా ప్రార్థన లేదు, సరిగా దేవునితో సహవాసం లేదు. ఉదయమే ఒక క్రైస్తవుడు ఉన్న రూల్ ఏంటి చెప్పమంటారా? నువ్వు నైట్ ఎన్ని గంటలు పడుకున్నా ఉదయం 5 గంటలకు లేచి ప్రార్థన చేయాలి. చేస్తున్నావా? ఇంకా మత్తు నిద్రలో మత్తుగా పడుకున్నావా? సోమరి, శబరి యొద్దకు వెళ్ళు. నిద్రపోతూ ఇంకా గట్టిగా పడుకుందాము, ముడుచుకు పడుకుందాము, చేతులు లోనట్టు పడుకుందాము, కాళ్ళు దగ్గర పడుకుందాము, కంచేపడగా లేగుద్దాం అనుకుంటున్నావా? సోమరి, దేవుడు అంటున్నాడు, నేనుగా లేదు. ఈ మాటలు మీరు లైవ్ లో వింటున్నప్పటికీ లేదా తర్వాత యూట్యూబ్ పెట్టుకుంటే మీరు అర్థం చేసుకోండి. మీరు ఉదయం లేచేటప్పుడు ఇంకొంచెం పడుకుందాము, ఇంకొంచెం సాయంత్రం ఉన్న మాట వెతుక్కోండి. దేవుడు రాయించాడు. మడత పెట్టి పడుకుందాము, ముడుచుకు పడుకుందాము, కంచేపడగా లేగుద్దాం అంటాడు. మత్తు, బద్ధకస్తుడు. అలాగే ఉంది క్రైస్తవ పరిస్థితి. నైట్ అంతా చెత్త చూస్తారు సెల్ ఫోన్లో, దేవుడికి నచ్చనివి చూస్తూ ఉంటారు, పడుకోరు, ఉదయం లేవరు. ఏంటి అసలు క్రైస్తవుడైనా క్రైస్తవురాలేనా? చక్కగా ఇంట్లో వంట చేసుకుని, చక్కగా ఉదయం లేచి వంట చేసి మొగుడు పెట్టి, నీ పిల్లలు పెట్టి హ్యాపీగా బైబిల్ చదవచ్చుగా. అబ్బే లేదు, అక్కర్లేని చెత్త అంతా చూస్తూ ఉంటారు. ఉదయాన్నే సీరియల్ మళ్ళీ ఎప్పుడంటే ఇంకా ఉదయం సీరియల్, మధ్యాహ్నం సీరియల్, సాయంత్రం సీరియల్, సినిమా పాటలు, సినిమాలకు వెళ్ళడం, రెస్టారెంట్లో తినడం, ఇదేనా మన బతుకు?
ఇదేనా నీకు ఆనందం? ఇదేనా నీకు సంతోషం? ఇవన్నీ చూస్తున్నప్పుడు అనిపించేసిందంటే ఈయన కూడా, ఆసాపు గారు కూడా ఏమని, అరే నేనేమో డైలీ చర్చికి వెళ్ళిపోతున్నాను, విశ్రాంతి దినానికి ముందు రోజు వెళ్ళి చర్చిలో పలకాలు సర్దేస్తున్నాను, నేనేమో దేవుని పాటలు పాడుతున్నాను, కానీ నేను ధనాన్ని వృద్ధి చేసుకోలేకపోతున్నాను, వాళ్ళు వెళ్ళినట్టుగా రెస్టారెంట్కి వెళ్ళలేకపోతున్నాను, వాళ్ళు వెళ్ళినట్టుగా ప్రోగ్రాంకి వెళ్ళలేకపోతున్నాను, వాళ్ళు వెళ్ళినట్లుగా నేనేమి చేయలేకపోతున్నాను. ఏంటి ఇది అపవాది గారు ప్రేరేపించాడట. ఎవరికి? ఆశ. మనిషి మనస్తత్వం ఇలా ఉండదు ప్రియమైన దేవుడు మన అంటున్నా. ఆదివారం మందిరానికి వెళ్ళావు కదా, మళ్ళీ ఇప్పుడు ఈ రోజు శనివారం కదా, ఎప్పటి వరకు బైబిల్ తీసి ఉదయాన్నే ఏ రోజైనా చదివిన దాఖలాలు ఉన్నాయా? ఈ రోజు నేను అధ్యాయం చదవాలి, ఈ రోజు ఈ గ్రంథం చదవాలి అని దృష్టి పెట్టినవి ఏమైనా ఉన్నాయా? లేదు, నాకు అన్నీ తెలుసు, నీ జ్ఞాని అనుకుని బైబిల్ పక్కన పెట్టి మళ్ళీ ఆదివారం వచ్చేటప్పుడు దులిపేసి తెచ్చేసుకుంటున్నావా? ఏంది, ఏం చేస్తున్నావు? నా సహోదరి సహోదరుడా, ఎలా బ్రతుకుతున్నావయ్యా నువ్వు? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు. ఈయన అనుకున్నాడు ఇంకా, అరే నేను 10వ రోజు మళ్ళీ చదువుతున్నా, నా హృదయమును శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే. శుద్ధి అంటే అనాలోచన కాకుండా శుద్ధి చేసుకుంటే వ్యర్థమే, నా చేతులు కడుక్కుని నిర్మూలంగా ఉండుట వ్యర్థమే. అంటే నేను దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతున్నాను కదా, అలా బ్రతకడం వ్యర్థమేమో, అలా బ్రతకూడదేమో, బ్రతకడం వల్ల ఉపయోగం ఉండదేమో, నాకు ఏమీ ఉండదేమో. వాళ్ళు బాగున్నారు, వాళ్ళు మేడలు మేడలు కట్టేసుకుంటున్నారు, వాళ్ళు కార్లు కొనుక్కుంటున్నారు, ఫ్లైట్ మీద తిరుగుతున్నారు, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, ప్రతిరోజు కూడా వాళ్ళు కావాల్సిన తెప్పించుకుని తింటున్నారు, లేదా రెస్టారెంట్కి పోతున్నారు. నాదేంటి ఇలా ఉంది, నేను కూడా రెస్టారెంట్కి వెళ్ళాలిగా, నేను కూడా చక్కగా మళ్ళీ బిర్యానీ పెట్టుకుని నలుగురు ఆ పల్లి చుట్టూ తినేయాలి కదా. మళ్ళీ బిర్యానీ అంటే ఇప్పుడు వచ్చింది అందరూ కూడా, అందరూ ఇదే మళ్ళీ ఒకరు ఎంగిలి ఒకరు తినేడు. రోగాలు ఎందుకు వచ్చేస్తున్నాయి అంటారు. అవతల వాడికి ఏదో జ్వరం ఉందనుకోండి, ఈ కలిపి తింటారు, కూర్చుంటారు, పెద్ద ప్లేట్ వేసేస్తారు, కూర్చుంటారు, తింటారు. ఇదంతా ముస్లిమ్స్ చేస్తారు పాపం. నేను చూసా కువైట్లో పెద్ద పల్లి పెట్టేసుకుంటారు, అందులో ఆ గొర్రె నరికేస్తారు, ఆ పలావ్ వేసేస్తారు, అందులో పెట్టుకుని తినేస్తారు. తినేసిన తర్వాత నోట్లో పడిపోతే అందులో పడిపోతుంది. మళ్ళీ అక్కడ మళ్ళీ ఇంకోటి వెళ్తాడు, అది తినేస్తాడు. అది వాళ్ళ కల్చర్. ఇప్పుడు అందరూ వచ్చేసింది. మన క్రైస్తవులు కూడా ఇదిగో పెట్టేశారండి బిర్యానీ, చాలా మంది పెద్ద ప్లేట్ పెట్టేస్తారు, అడిగేస్తున్నారు, తినేస్తున్నారు. దీనికి ఇష్టపడతారు. కానీ కుటుంబం కుటుంబం వచ్చి మందిరంలో ప్రార్థన చేస్తారా? నేను అడుగుతున్నాను మిమ్మల్ని, మీకు మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉందా? అబే రెస్టారెంట్కి వెళ్ళి మంది పల్లి పెట్టుకుని మంది పల్లి పందిలో కూర్చొని తినేస్తారు. ఆ? కుటుంబం కలిసి ప్రార్థన చేస్తారా? కుటుంబంతో కలిసి ప్రార్థన చేస్తారని అడుగుతున్నా. కుటుంబ ప్రార్థన నీకుంటే నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ప్రియమైన దేవుని వారు, ఆలోచించుకోండి, అర్థం చేసుకోండి. దేవుని మనసు ఎరిగి దేవుని చిత్త ప్రకారం బ్రతకండి. రేపు ఆసాపు గారు అనుకున్నది ఏం చేశాడు? నేను పవిత్రంగా ఉండను ఇంకా, యథార్థంగా ఉండను ఇంకా అని అనుకున్నాడు అతను. ఎందుకు? ఎంత పవిత్రంగా ఉంటే సుఖమేముంది? నాకేమీ లేవు, ఏ పవిత్రం లేకుండా తిరుగుతున్న వాళ్ళేమో ఆనందంగా ఉన్నారు అనుకుని ఏం చేశాడో రేపు చూద్దాము. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు తండ్రి మీరు హెచ్చరిక మాటలు మాకు తెలియజేశారు తండ్రి. నువ్వు మాట్లాడిన ప్రతి మాటను కూడా తండ్రి హృదయమనే పలక మీద భద్రం చేసుకుని వాటి ప్రకారం బ్రతికే జీవితం మా అందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కృపతో రాని యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all. రేపు ఉదయకాల సమయంలో కలుద్దాం.